చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం రావికమతం, బుచ్చయ్యపేట, చోడవరం మండలం, చోడవరం టౌన్ అందరికీ చోడవరం శాసనసభ్యుడిగా నా విజ్ఞప్తి. ఎవరైతే చదువుకున్నటువంటి యువతీ యువకులు ఉన్నారో అందరూ కూడా ఈ అవ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని నా మనవి. ఇరవై ఆరో తారీఖుని శనివారం నాడు చోడవరంలో పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుంది. మన ప్రభుత్వంలో ప్రభుత్వం తరపున ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఆ రోజు అన్ని సదుపాయాలు అక్కడ కల్పిస్తాం. అందరూ కూడా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో యువత యువకులు, మీరు చదువుకున్నటువంటి మీ అర్హతని తెలియజేసే సర్టిఫికెట్స్ అన్నీ పట్టుకొని దయచేసి జాబ్ మేళాకి రండి. అందరూ కూడా జాబ్ మేళాని సద్వినియోగపరచుకోండి, పార్టిసిపేట్ చేయండి. మామూలు ఇప్పుడు వచ్చి మాకేమైనా ఉద్యోగం ఉంటే చెప్పండి, మాకేమైనా ఉద్యోగం ఉంటే చెప్పండి అంటారు. అలాంటిది ఇప్పుడు జాబ్ మేళా నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ కూడా రండి, వచ్చి చదవగా.